ఆ ఏమండి బాబు, <laughs> ఏమండి, తినుబండారాలు చాలా ఉంటాయి కానండి, ఎన్ని రకాలున్నా కానండి సెకోడీలు రుసే వేరు కదండి. తసరాలా పర్రా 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 అని నవ్వులుతూ తింటా ఉంటే అమ్మ బాబా రుసే వేరండి. ఇంకా సెకోడీలు తినాలంటేనండి మన కాళ్ళూరు మన సీన్ కొట్లోనండి. సీన్ కొట్లో సెకోడి తింటే వదలబుద్ధి అవుతుందండి. ఆయ్ ఇటు ఎక్కడా అని అడుగుతున్నారా? ఇంకెక్కడండి, మూడు రోజులు చెప్తున్నా కదండి బాబు మా కాళ్ళూరు గురించి. కాకినాడ జిల్లాలో ఉన్న పెద్ద గ్రామం, చాలా మంచి గ్రామం అని ఎన్నిసార్లు చెప్పానండి మీకు. ఓ మరుపు ఎక్కువైపోతుంది మీకు, పని ఒత్తిళ్ళు పడిపోయి. మరి ఆ కాళ్ళూరులో అండి సెంటర్లో ఉంటుందండి మన సీని గారి మిఠాయి కొట్టు. మరి ఆయన దగ్గర మరి సెక్కుడీలు కానీ చెక్క మిక్చర్ కానీ అబ్బబ్బబ్బ గొప్ప రుచి వచ్చేస్తాయండి. ముఖ్యంగా సెక్కుడీలు అండి చాలా గొప్పగా తయారు చేస్తాడండి. ఇంతగా మీకు చిన్న సీక్రెట్ చెప్పనా? <laughs> ఈ సీన్ ఎవరో కాదండి, మా క్లాస్మేట్ అండి బాబు. ఆరో క్లాస్ నుంచి పదో క్లాస్ దాకా మేమిద్దరం ఒకే నెంబర్, ఒకే బెంచ్ అండి. ఆ, ఒకే సెక్షన్, ఒకే బెంచ్ మీద కూర్చుని చదువుకున్నామండి. వీళ్ళ నాన్నగారండి నలభై ఏళ్ల క్రితం ఇట్టారండి కాల్దూరులో ఈ మిఠాయి కొట్టండి. అప్పుడు చిన్న పిల్లవండి మేము, మేము చాలా చిన్న పిల్లవండి. అప్పుడు పెట్టిన కొట్టండి. ఆ రోజుల్లో కాల్దూరులో సరైన మిఠాయి కొట్టు లేదండి, ఈందే నెంబర్ వన్ అండి. అప్పటి నుంచి అన్ని రకాల ఆ క్వాలిటీ అలా మెయింటైన్ చేసుకుంటూ మెయింటైన్ చేసుకుంటూ వస్తూ పాపం ఆ మధ్యకాలంలో ఆయన కాలం చేశారనుకోండి. ఇప్పుడు మా ఫ్రెండ్ సీన్కి అప్పు చెప్పారండి. అది ఈయన కూడా తక్కువేం కాదండి బాబు, వాళ్ళ నాన్నగారు మించిపోయి పేరు తెచ్చుకున్నాడండి. బ్రహ్మాండం అండి ఈయన దగ్గర క్వాలిటీ క్వాలిటీ రేటు కూడా పెద్ద రేట్ ఏం కాదండి, ఏదో నామినీ రేట్ అండి. నెంబర్ వన్ క్వాలిటీ సరుకులు అందరూ వేస్తారండి, చాలా రుచిగా ఉంటాయండి. మీరు ఎప్పుడైనా వస్తే కాల్దూరు మర్చిపోను, కళ్యాణానికి అందరూ వస్తున్నారు కదా, ఆ రండి మరి. వేణుగోపాల స్వామిలో కళ్యాణం అదిరిపోద్ది. కళ్యాణానికి వచ్చినప్పుడు మరి ఇక్కడ మన సీన్ గారి కొట్లో సెకుడు టేస్ట్ చూసి మీరే చెప్పండి. ఆయ్ ఉంటాయండి.